Uh, believing in God the Mother, for me, was easy when I saw that the Bible.
నేను పరిశుద్ధ గ్రంథమును చదివినప్పుడు నాకు తల్లియైన దేవుణ్ణి విశ్వసించటం సులభంగా ఉండెను. ఏమైనా, తల్లియైన దేవుడు శరీరధారిగా వచ్చారని నమ్మటం కొంచెం కష్టంగా ఉండెను.
However, it was a little bit difficult to believe that God the Mother came in the flesh. And I think the way that I was able to finally understand that was by looking at looking back to what happened two thousand years ago with Jesus.
మరియు రెండువేల సంవత్సరాల క్రితం యేసుకు జరిగిన దానిని తిరిగ చూడటం ద్వారా చివరకు నేనది గ్రహించగలిగానని అనుకుంటున్నాను.
When Jesus came the first time, there were many religious leaders, and even his own people, the people of Israel, rejected him.
యేసుక్రీస్తు మొదటిసారి వచ్చినప్పుడు అనేక మత నాయకులు ఉండెను మరియు తన స్వకీయులైన ఇశ్రాయేలు ప్రజలు కూడా ఆయనను నిరాకరించారు.
And it wasn't because the prophecies about him were unclear, but it was because these religious leaders were so sure of what they had learned and understood, and they were so confident in their own thoughts and ideas.
మరియు అది ఆయన గురించిన ప్రవచనాలు అస్పష్టంగా ఉన్నందువల్ల కాదు, కాని ఈ మతనాయకులు తాము నేర్చుకున్న మరియు గ్రహించిన విషయాల గురించి చాలా ఖచ్చితంగా ఉండెను. మరియు వారు తమ స్వంత ఆలోచనలు మరియు ఊహలపై చాలా నమ్మకంగా ఉండెను.
And because of those, those thoughts and those assumptions, they came to reject Jesus, even though he was their Savior and God testified about in the Bible.
మరియు ఆ తలంపులు మరియు ఆ ఊహల వల్ల యేసుక్రీస్తు వారి రక్షకుడైనప్పటికీ మరియు పరిశుద్ధ గ్రంథం ద్వారా సాక్ష్యమివ్వబడిన దేవుడైనప్పటికీ వారు ఆయనను తిరస్కరించారు.
And through that, I was able to realize that in order for me to accept Heavenly Mother who came in the flesh, I should not approach or believe in God the Mother through my own limited ideas or perceptions or my assumptions.
మరియు దాని ద్వారా శరీరధారిగా వచ్చిన పరలోక తల్లిని స్వీకరించుటకు నా స్వంత పరిమితమైన ఆలోచనలు, తలంపులు లేక నా ఊహల ద్వారా నేను తల్లియైన దేవుణ్ణి సమీపించకూడదని లేదా విశ్వసించకూడదని గ్రహించగలిగాను. మరియు నేను పరిశుద్ధ గ్రంథపు ప్రవచనాల ద్వారా మాత్రమే పరలోక తల్లిని చూసి విశ్వసించవలెను.
I need to see and believe in Heavenly Mother only through the prophecies of the Bible.